అమల్లోకి వచ్చినప్పుడు ఎనిమిదో షెడ్యూల్ ఏం తెలియజేస్తుంది? భాషలు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్న భాషలు పద్నాలుగు. ఇప్పుడు రాజ్యాంగం గుర్తించిన భాషలు, ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్న ప్రాచీన భాషలు ప్రాచీన భాషలు పదకొండు. మొన్నటి వరకు ఎన్ని ఉండే? ఆరు. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి కొత్తగా? ఐదు. మొత్తం ఎన్ని అయినాయి? ప్రా- జాతీయ తెలుగు భాషా దినం ఎప్పుడు? జాతీయ తెలుగు భాషా దినం ఎప్పుడు? August twenty nine. August twenty August twenty నైన్కి మరొక ఇంపార్టెన్స్ జాతీయ క్రీడా దినం. జాతీయ తెలుగు భాష దినం ఎప్పుడు? August twenty nine. అంతర్జాతీయ మాతృభాషా దినం ఫిబ్రవరి ఇరవై ఒకటి. ప్రపంచ హిందీ దినం జనవరి పది. జాతీయ హిందీ దినం సెప్టెంబర్ పద్నాలుగు. ఆ యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం చేసింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఐదు. Under seventeen World Cup football start అయింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ద్రోణాచార్య అవార్డు స్టార్ట్ చేసింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఐదు. సార్క్ను ఏర్పాటు చేసింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఐదు. సార్క్ హెడ్ క్వార్టర్ ఎక్కడుంది? కాఠ్మాండ్. కాఠ్మాండ్ ఏ దేశం? నేపాల్. నేపాల్ క్యాపిటల్ కాఠ్మాండ్. నేపాల్ యొక్క పర్యాటక రాజధాని, నేపాల్ పర్యాటక రాజధాని పొఖారా. ఏమంటారు? పొఖారా. ఆ నేపాల్కు భారత్కు భూ సరిహద్దు ఉందా? ఉంది. భారతదేశంతో అతి పొడవైన భూ సరిహద్దు కలిగిన ఎన్నో దేశం నేపాల్? నాలుగో దేశం. మొదటిదైతే బంగ్లాదేశ్, రెండోదైతే చైనా, మూడోదైతే పాకిస్తాన్, నాలుగోదైతే నేపాల్, ఐదోదైతే మయన్మార్, ఆరోదైతే భూటాన్, ఏడోదైతే ఆఫ్ఘనిస్తాన్. మనకు ఆఫ్ఘనిస్తాన్ భూ సరిహద్దు నూట ఆరు కిలోమీటర్లు. ఇండియాలో ఉన్న నేషనల్ పార్కులన్నీ నూట ఆరు. అందులో ఏపీలో ఉన్న నేషనల్ పార్కులన్నీ మూడు. మొట్టమొదటి national park Jim Corbett. Jim Corbett ఎక్కడుంది? ఉత్తరాఖండ్. ఆ ఉత్తరాఖండ్ ఇప్పుడు జరుగుతున్న గేమ్స్ నేషనల్ గేమ్స్. ఆ నేషనల్ గేమ్స్ ఎన్నోది? ముప్పై ఎనిమిది. అసలు నేషనల్ గేమ్స్ స్టార్ట్ అయింది ఎప్పుడు? Nineteen twenty four. ఎక్కడ స్టార్ట్ అయింది? లాహోర్. ఆ లాహోర్లో ఉరి తీయబడిన వ్యక్తి భగత్ సింగ్. భగత్ సింగ్ ఎప్పుడు ఉరి తీశారు? మార్చి ఇరవై మూడు. ఆ మార్చి ఇరవై మూడే ప్రపంచ వాతావరణ దినం. రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిదవ Under seventeen World Cup football, రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిదవ under seventeen under seventeen World Cup football ఇండోనేషియాలో జరిగింది. ఇండోనేషియాలో జరిగినది. Winner winner Germany winner Germany, runner up France, runner up France. Next రెండు వేల ఇరవై ఐదులో.